31వ శ్లోకము. నిమిత్తాని చ పశ్యామి విపరీతాని కేశవ నచ శ్రేయోనుపశ్యామి హత్వా స్వజనమాహవే. ఇంకా అర్జునుడు ఏం చెప్తున్నాడంటే, కృష్ణ, ఈ ప్రకృతినంతా పరిశీలించి చూస్తున్నాను, అప్పుడు అన్ని తలక్రిందులుగా అయిపోయినట్టు అన్నీ కూడా కొన్ని దుశ్శకునాలు లాంటివి నాకు గోచరిస్తున్నాయి. అందువల్ల రెండు పక్షాల్లోనూ కూడా ఈ ఎక్కువ మంది జన నష్టం జరుగుతుందని నాకు అనుభవం అవుతోంది. ఇలా మన బంధువులను చంపుకోవడం వల్ల నాకే ఇందులో శ్రేయస్సు కనిపించట్లేదు అని చెప్తున్నారనమాట. 32వ శ్లోకము. నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా. కృష్ణ, నాకు యుద్ధము, యుద్ధాల్లో గెలుపులు, ఈ రాజ్యాలు, సుఖాలు ఏమీ వద్దు, ఈ భోగాలు ఏమీ వద్దు. ఓ గోవింద అంటే ఈ గోవులందరికీ పాలకుడు, అంటే మనందరం కూడా గోవులు లాంటి వాళ్ళమైతే మనందరినీ పాలించే ఆ భగవంతుణ్ణి గోవింద అని పిలుస్తున్నారనమాట. మన వాళ్ళంటూ లేకుండా పోయిన తర్వాత ఈ రాజ్యాలు, భోగాలు, సుఖాలు ఇవన్నీ నేను యుద్ధంలో గెలిచి సంపాదించిన వాటి వల్ల నాకేం ఉపయోగం ఉంటుంది, ఈ భోగాలన్నీ నాకు ఎందుకు అని అంటున్నారనమాట. 33వ శ్లోకం. ఏషామర్థే కాంక్షితం నః రాజ్యం భోగాః సుఖాని చ త ఇమేవ స్థితా యుద్ధే ప్రాణాంస్త్యక్త్వా ధనాని చ. సరే, ఇంతకీ ఈ దేనికోసం అయితే ఏ రాజ్యము, ఏ రాజ్యభోగాలు, సుఖాలు కోరుకుంటూ ఇంత యుద్ధం చేస్తున్నామో ఆ బంధువులంతా కూడా అవి అనుభవించడానికి లేకుండా ఈ యుద్ధంలోనే ప్రాణాలు, సంపదలు అన్నీ వదిలిపెట్టేసి వచ్చి యుద్ధంలో నిలబడ్డారు. ఇక్కడ ప్రాణాన్ని కూడా పోయే అవకాశం ఉంది కదా, ఇంకా ప్రాణమే పోయిన తర్వాత ఇంకా ధనాన్ని ఎలా అనుభవించగలుగుతారు అని మాట్లాడుతున్నారనమాట. 34వ శ్లోకం. ఆచార్యాః పితరః పుత్రాః తథైవ చ పితామహాః మాతులాశ్వశురాః పౌత్రాః శాలాః సంబంధినస్తథా. ఇంకా ఏమంటున్నారంటే, ఇక్కడ యుద్ధంలో కనిపిస్తున్న వాళ్ళు ఎవరు యుద్ధం చేయడానికి సిద్ధంగానో గురువులు, తండ్రులు, కొడుకులు, తాతలు, మేనమామలు, మామగారులు వరుసైన వాళ్ళు, మనుమలు, బావమరుదులు, ఇతర బంధువులు అందరూ కూడా, స్నేహితులు అందరూ కూడా యుద్ధంలో సిద్ధంగా, యుద్ధం చేయడానికి సిద్ధంగా కనిపిస్తున్నారు. ఇంకా 35వ శ్లోకము. ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతోః కిం ను మహీకృతే.
అయితే శ్రీకృష్ణ, వీళ్ళందరూ నన్ను కొట్టినా చంపినా కానీ నేను వీళ్ళని తిరిగి వాళ్ళ మీద దాడి చేయను, యుద్ధం చేయను. నాకు మొత్తం మూడు లోకాలకి నాకు ఆధిపత్యం వస్తుందన్నా సరే ఆ పని నేను చెయ్యను కాక చేయలేను. ఈ అఖండమైన భూ సామ్రాజ్యం గురించి ఆ పని నేను చేయనని వేరే చెప్పాలా? ఏదో అంత పెద్ద అంటే పెద్ద పెద్ద మూడు లోకాలకి ఆధిపత్యం ఇస్తేనే నేను చేయనంటేను. అంటే నా వాళ్ళని నేను ఇప్పుడు ఏ రకంగానూ కూడా చంపదలుచుకోలేదు అని డిక్లేర్ చేసి చెప్తున్నారనమాట అర్జునుడు.
గీతా శ్లోకాలకి అర్థాన్ని సులభమైన వాడుక భాషలో వివరించడానికి ప్రయత్నిస్తున్నాను. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే భక్తి అన్లిమిటెడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.